హాయ్ అండి, welcome to our channel. Kanuma రోజున ప్రయాణాలు చేయకూడదని అంటారు. ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో పెద్దలు కనుమ రోజున ప్రయాణం వల్ల ఆటంకాలు, సమస్యలు ఎదురవుతాయని నమ్ముతారు. కనుక ఆ రోజు ప్రయాణం వద్దని చెబుతారు. కనుమ రోజున కాకులు కూడా కదలవు అనే సామెత కూడా ఉంది. కనుక కనుమ రోజున ప్రయాణాలు తగ్గించి పండగ ఆనందాన్ని ఇంట్లోనే జరుపుకోవడం ఉత్తమం. కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదంటూ పూర్వకాలంలో పెద్దలు పెట్టిన ఈ ఆచారం వెనుక ఓ గొప్ప ఔన్నత్యమే దాగి ఉంది. వాస్తవానికి పూర్వం ప్రయాణాలకు ఎక్కువగా ఎడ్ల బండ్లే ఉపయోగించేవారు. కనుమ రోజున ఎద్దులను పూజించడంతో ఆ ఒక్క రోజైనా వాటిని కష్టపెట్టకుండా ఉంచాలనే గొప్ప భావనతో బళ్ళు కట్టకుండా చూసేందుకు ఆ రోజు ప్రయాణమే వద్దని చెప్పేవారు. ఏడాదిలో ఒక్కరోజైనా ఎద్దులకు విశ్రాంతి ఇవ్వాలనే గొప్ప ఉద్దేశం ఈ మాట వెనుక దాగి ఉంది. శ్రామిక జీవనంలో తనతో పాటు వ్యవసాయ క్షేత్రంలో కష్టపడుతున్న ఈ నోరు లేని జీవాలకు రైతు ఇచ్చే గౌరవానికి ప్రతీకగా కనుమను భావిస్తారు. అందుకే కనుమ రోజున ప్రయాణాలు వద్దని మన పెద్దలు చెప్పేవారు. అయితే కనుమ రోజున చాలామంది రథం ముగ్గు వేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. రథం ముగ్గు సామాజిక ఐక్యతకు, ఆధ్యాత్మికతకు చిహ్నంగా చెబుతూ ఉంటారు. ఇక మనిషి శరీరం ఒక రథం అని, ఈ దేహం అనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడు అని విశ్వసిస్తారు. దీనికి సూచికగానే తమను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్మని ప్రార్థించేందుకు రథం ముగ్గును వేస్తారని చెబుతూ ఉంటారు. అలాగే సంక్రాంతి పర్వదినం సందర్భంగా బలి చక్రవర్తి పాతాళ లోకం నుంచి భూలోకానికి వచ్చి మూడు రోజులు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా మూడు రోజులు తర్వాత తిరిగి వెళ్ళే బలిచక్రవర్తిని సాగనంపేందుకు ఇంటి ముందు రథం ముగ్గు వేస్తారనే కథ కూడా ప్రచారంలో ఉంది. కొందరైతే ముక్కనుమ రోజు రథం ముగ్గు వేసి పక్కింటి వాళ్ళ వాకిట్లో వేసే రథం ముగ్గును కలిపి అలా ఊరంతా కలిసి పెద్ద రథాన్ని తయారు చేస్తారు. సూర్యుడు ఉత్తరాయణం వైపు వెళ్ళే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఆయన్ని సాగనంపేందుకు ఊరు ఊరంతా కలిసి రథం ముగ్గు కొనను కలుపుతూ వేస్తారు. అందుకే కనుమ రోజున రథం ముగ్గు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు వేసుకుంటారు.